ఏనాడైనా వాక్యం పట్ల తృష్ణ కలిగి ఉంటే కదా జ్ఞానము లేనివారు. కనుకనే వాక్యాల్లో ఎక్కడైనా మందేమోనుందేమో అని వెతుక్కుంటారు. నీ కడుపు జబ్బు నిమిత్తము విస్కీ, రమ్ము, జిన్ను కొంచెముగా పుచ్చుకొనుము. ఎక్కడున్న తిమోతి పత్రికలో చెప్పి ఉన్నాడు. ఏమని చెప్పి ఉన్నాడు? కొంచెముగా పుచ్చుకొనుము. కొంచెముగా అంటే ఎంత? పీత తాగినట్టు ఒక హాఫ్ బాటిల్ అంతే, ఒక హాఫ్ లేదా ఒక ఫుల్ అంతే, తక్కువ. ఒక ఫుల్ తాగితే కొంచెముగా పుచ్చుకొనుము. కొంచెముగా అంటే ఒక ఫుల్లా? అవును. ఒక హాఫా? అంతే, తక్కువే. మళ్ళీ పొద్దున వరకు తాగను పాపం బిడ్డ. రాత్రికి తాగాడంటే మళ్ళీ పొద్దున్న రిలీఫ్ బ్యాక్ చేసేంత వరకు మందు ముట్టనే ముట్టడు మహానుభావుడు. వాడే గొప్ప క్రైస్తవుడు. లెంట తినాలి కదా, అందుకని ఉపవాసం ముందు తాగేస్తాడు. మళ్ళీ ఉపవాసం అయ్యాక తాగుతాడండి. మధ్యలో అస్సలు నువ్వు డబ్బులు ఇచ్చినా ముట్టనే ముట్టడు, అస్సలు సమస్య లేదు. భక్తి ఏమనుకుంటున్నావు? లెంట డేస్ ఇది. అందుకని ఎప్పుడు తాగాలి? పొద్దున్నే వేసేయి టైంకి ముందు, మళ్ళీ ఉపవాసం అయ్యాక వెయ్యి. మధ్యలో దేవుడి కోసం అలా ఉండిపో, దేవుని కోసం మానే, దేవుడి కోసం ఆ కాసేపు. ఆహా, జ్ఞానము లేని వారందరూ ఏమైపోతున్నారు? దాని వశమైపోతున్నారు. మనిషి వికాసాన్ని సంపూర్ణంగా కోల్పోతున్నాడు. ఎవరండి బాగు చేస్తారు ఈ సమాజాన్ని? ఎవరండి చెబుతారు ఈ సమాజానికి ఈ మాటలు? ఎవరండి సమాజంలోనికి ఈ మాటలు తీసుకెళ్తారు? అర్థం చేసుకునే వాళ్ళు కొందరు.